ఇండియన్ సినిమా బౌండరీస్ క్రాస్ చేసేస్తోంది. ఇప్పటికే టాలీవుడ్ పాన్ ఇండియా మార్కెట్ను రూల్ చేస్తోంది. కన్నడ సినిమా కూడా కేజీఎఫ్, కాంతారా లాంటి సినిమాలతో పాన్ ఇండియా క్లబ్లోకి అడుగుపెట్టింది. మరి తమిళ సినిమా పరిస్థితి ఏంటి? కోలీవుడ్ పాన్ ఇండియా కల నెరవేరేదెప్పుడు?
మన సినిమా వందల కోట్ల మార్కును క్రాస్ చేసి చాలా కాలమవుతుంది. బాహుబలి 2తో 1000 కోట్ల క్లబ్కు గేట్ ఓపెన్ అయింది. RRR, కల్కి 2898 AD సక్సెస్లతో 1000 కోట్ల క్లబ్లో హ్యాట్రిక్ కొట్టింది తెలుగు సినిమా. టాలీవుడ్ ఇన్స్పిరేషన్తో కన్నడ, మలయాళ సినిమాలు కూడా పాన్ ఇండియా మార్కెట్లో ప్రూవ్ చేసుకునేందుకు కష్టపడుతున్నాయి. కొంతవరకు సక్సెస్ అయ్యాయి కూడా. తమిళ సినిమా మాత్రం ఈ రేసులో వెనుకబడుతోంది. ఎప్పుడో నేషనల్ లెవెల్ కంటెంట్ ఇచ్చిన తమిళ మేకర్స్ ప్రెజెంట్ జనరేషన్లో పాన్ ఇండియా ఆడియన్స్ ను మెప్పించడంలో ఫెయిల్ అవుతున్నారు. మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన historical visual wonder Ponniyin Selvan రెండు భాగాలుగా తెరకెక్కిన ఈ సినిమాకు సౌత్ లో మంచి రెస్పాన్స్ వచ్చినా నార్త్ ఆడియన్స్ ను మెప్పించలేకపోయింది. నేషనల్ సినిమా మేకర్స్ అన్న ట్యాగ్ దశాబ్దాల క్రితమే సొంతం చేసుకున్న శంకర్ కూడా పాన్ ఇండియా మార్కెట్లో తడబడుతున్నారు. రీసెంట్ గా భారతీయుడు 2తో ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ గ్రేట్ డైరెక్టర్ మినిమం ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేయలేకపోయారు. ఈ సినిమా డిజాస్టర్ కావడంతో పాన్ ఇండియా మార్కెట్లో కోలీవుడ్ మరింత వెనుకబడింది. భారతీయుడు 2 కూడా ఫెయిల్ అవడంతో ఇప్పుడు అందరి చూపు కంగువా మీద పడింది. సూర్య హీరోగా శివ దర్శకత్వంలో రూపొందుతున్న కంగువా సినిమాను భారీగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తోంది చిత్ర యూనిట్. టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో కాస్ట్యూమ్ డ్రామాగా రూపొందిన ఈ సినిమా మీద భారీ అంచనాలుండటంతో ఈ సినిమాతో పాన్ ఇండియా మార్కెట్లో కోలీవుడ్ బోణి కొడుతుందన్న నమ్మకంతో ఉంది యూనిట్. మరి సూర్య అయినా కోలీవుడ్ కల నెరవేరుస్తారేమో చూడాలి.